Everyone, welcome to Sam creative ideas. ఇవాళకి మా తమ్ముడు వచ్చి వన్ మంత్ అవుతుంది అనమాట. మళ్ళీ వాడు రిటర్న్ అయితే అమెరికా వెళ్తున్నాడు. సో దానికోసం అయితే మేమైతే ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్కి అయితే బయలుదేరాలి. అందరం అయితే ఊర్లోనే ఉన్నాం. నేనైతే వన్ మంత్ అయిందనమాట. వాడితో పాటు ఇక్కడికి వచ్చాను, ఇక్కడే ఉన్నాను. సో నేను, తమ్ముడు, మరదలు, పాప అందరం కలిసి అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. మళ్ళీ అందరం కలిసి వాడిని అయితే అమెరికా ఫ్లైట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అమెరికాకి వెళ్ళేది ఓన్లీ తమ్ముడు మాత్రం వెళ్తాడు, మర మరదలను పాప అయితే ఇంట్లోనే ఉంటున్నారు అనమాట.
ఇంకా వాడు యూఎస్కి వెళ్ళే ముందు ఎక్కడికి వెళ్ళాము అండ్ ఏమేమి ప్రిపరేషన్ చేసాము అనేసి అయితే ఈ వీడియో ఉంటుందండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా తమ్ముడు వెళ్ళే ముందు మా రిలేషన్ అందరింటికి అయితే భోజనాలకు వెళ్తున్నాం. ఇంకా ఆ రోజు వచ్చేసి మా మరదల బర్త్డే.
ఇవాళ మా స్పందన బర్త్డే సందర్భంగా వైట్ రైసు,
బగారా రైస్ అన్నావు కదా
గుగ్గిళ్ళు కాదు గుగ్గిళ్ళు, మా ప్లేట్ది చికెన్ ఫ్రై, పులావ చారు, పెరుగు.
ఉలవచారు.
చూస్తుండగానైతే రోజులైతే ఇట్టే గడిచిపోయి వన్ మంత్ ఇలా అయిపోయిందా అన్నట్టు మాకు అనిపించింది అనమాట. ఇంక మా పిల్లలు చూసారు కదా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. అసలు మా బుడ్డి పాప అయితే బాగా అలవాటు పడిపోయింది అనమాట. ఇక్కడ మా బాబు పాప చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. సో రోజులు అలానే గడిచిపోతాయి కదా.
ఇంటి దగ్గర ఉన్న కళ్యాణ మండపానికి వచ్చినాం. యాక్చువల్గా ఈ మండపంలో కరోనా టైంలో ఫుల్గా త్రీ మంత్స్ వరకు మేమైతే షటిల్ ఆడినాం. మంచి టైం పాస్ అయింది ఆ టైంలో. చూసారు కదా పెద్ద కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్. సో ఇక్కడైతే ఇక షటిల్ ఆడతాం అనమాట. కింద అయితే గ్రౌండ్ లాగా కూడా గీయించుకున్నాం ఆ టైంలో, కరోనా టైంలో చేసింది ఇదంతా. సో ఇంక ఇప్పుడు మా వాళ్ళు వచ్చారు కాబట్టి అమెరికా నుంచి ఇంకా అందరం కలిసి షటిల్ ఆడితే బాగుంటుందని ఇంకా నిన్న వెళ్ళి కొత్త బ్యాట్లు అయితే కొనుక్కొని వచ్చి ఇక్కడైతే ఆడుతున్నాం. నెట్ అయితే ప్రజెంట్ అయితే లేదు, ఆ రోజు అప్పుడు కట్టింది చినిగిపోయింది.
సో ఇంకా మా మరదల బర్త్డే కాబట్టి ఈవినింగ్ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడైతే నేను ఒక తనకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాను. సో అదేంటో మీరు చూసేసేయండి.
హ్యాపీ బర్త్డే. అందులో ఏముంటుందో అసలు అసలు మీరు ఊహించలేరు అనమాట.
పండు దానికి
చిన్న చాక్లెట్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు.
ఏం లేదు ఏం
చాక్లెట్ బొట్లు పెట్టలేక ఇంట్లో ఉంటే.
మొన్న మిగిలిన చాక్లెట్లన్నీ అందులో ఉన్నాయి. అదుందా మటన్ ముక్క ఏమన్నా బొక్క పెట్టావు?
వాట్సా మీ లాక్మే అంటే మేకప్.
మేకప్ ఐటమ్
మేకప్ వేసుకునే వాళ్ళకి మేకప్ వేయడం ఇవ్వాల.
ఏమో మేకప్ ఉండదేమో
ఏదో ఒకటి నీకెందుకు,
వామ్మో, సిల్వర్ ఏదో చేంజ్ చేసుకు. వామ్మో, సాయి కృష్ణ జ్యువెలర్స్
అది ఉట్టి డబ్బానే, లోపల ఏం లేదు కదా.
నేను దాని డబ్బు.
కాదులే, పట్టీలు పెట్టించిన చెప్పినా సిల్వర్ అని.
సిల్వర్ పట్టీలు
ఓహో సూపర్. కాలు కూడా పెట్టవా?
బాగున్నాయా?
బాగుంది.
ఖాళీ.
నీకు నాకు ఇద్దరు పెట్టుకోండిరా.
పైకి పెట్టుకో బుజ్జి, టేబుల్ మీద పెట్టే కాలు అట్టకాదే, దాని మీద పెట్టి పెట్టుకో.
సో ఈ విధంగా అయితే మా వాళ్ళందరి ముందు మా మరదల బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసేసి మా వాళ్ళందరి ఇళ్ళకైతే భోజనానికి వెళ్ళాము. తమ్ముడు వచ్చిన తర్వాత అందరు భోజనానికి అయితే పిలిచారు, కానీ వెళ్ళడం కుదరలేదు. ఎందుకంటే పాప బర్త్డే హడావిడి ఉండడం వల్ల అక్కడ అప్పుడు వెళ్ళడం కుదరలేదు అనమాట. ఇంకా వాడు వెళ్ళే వన్ వీక్ ముందు అయితే అందరి ఇంట్లో అయితే కవర్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా మా అత్తగారింటికి వెళ్ళాము. అక్కడి నుంచి మా మామయ్య వాళ్ళ ఇంటికి అందరి ఇళ్ళకి వెళ్ళేసి భోజనాలు చేసేసుకొని ఇంకా నెక్స్ట్ డే అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే అమ్మ అయితే ఎర్రారం, మా ఊరు పక్కనే ఎర్రారం అనే ఒక టెంపుల్ ఉంటుందన్నమాట ఊరు. ఆ ఊర్లో బాల ఉగ్ర నరసింహస్వామి అయితే వెలిసారు. సో ఆ టెంపుల్లో అయితే మొక్కుంది, తమ్ముడు వెళ్ళే ముందు తీసుకెళ్ళాలి అనేసి. సో ఇంకా అందరం అయితే ఆ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి మొక్కు అయితే చెల్లించుకున్నాం అనమాట. ఇంక ఇక్కడికి రాగానే నామాలు అయితే పెడుతున్నారు. సో చక్కగా అయితే అందరం బొట్లు పెట్టించుకొని దర్శనానికి అయితే బయలుదేరాం.
ఇక్కడైతే ఇప్పుడు గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మొత్తం స్తంభాలతో అన్నమాట టెంపుల్. క్యూట్ ఉన్నాగా, బాగా కుదిరింది బొట్టు.
ఇంకా మా ఊరి దగ్గర అయితే ఈ బాల ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట. ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే చాలా అంటే చాలా మారుమోగిపోయింది ఈ టెంపుల్ గురించి అయితే. చాలా చుట్టుపక్కల జనాలు కూడా వచ్చారనమాట. ఇప్పుడు టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. సో లోపల కనిపిస్తుంది కదా, స్వామివారు అయితే లోపల ఉన్నారు. ఇంక ఇక్కడైతే తమ్ముడికి మరదలకి అయితే ప్రత్యేకంగా అయితే పూజలు చేపించామన్నమాట. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే పూజ అయితే చేపిస్తున్నారు లోపలైతే. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
కృష్ణ
చిన్నితో అమౌంట్.
సో ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మ నాన్న మ్యారేజ్ డే అనమాట. ఫస్ట్ టైం మా తమ్ముడు అయితే ఉండడం, చాలా ఇయర్స్ తర్వాత అమ్మ నాన్న మ్యారేజ్ డేకి అయితే ఉన్నాడనమాట. సో వాడు ఉన్నప్పుడు ఆ రోజు అయితే చాలా గ్రాండ్గా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఏ ఫంక్షన్కైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అది చిన్నదైనా పెద్దదైనా సరే. సో చాలా ఇయర్స్ తర్వాత అయితే అమ్మ నాన్న మ్యారేజ్ డేకి అయితే తమ్ముడు ఉన్నాడనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తమ్ముడు, మరదలు, మా బుడ్డి పాప, ఇంకా మా రిలేషన్స్ అందరం కలిసి అయితే అమ్మ నాన్నతో అయితే కేక్ కట్ చేయించేసి సో ఆ రోజు హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాం.
నవ్వండి, జోకులేయండి.
అయిపోయాడు మీరు.
ఇంకా మన వాళ్ళు దూరం నుంచి వచ్చినప్పుడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే విధంగా వాళ్ళు రిటర్న్ అయ్యేటప్పుడు ఎంత బాధ ఉంటుందో కదా. ఎందుకంటే వాడు వెళ్ళే రెండు రోజుల ముందు నుంచి అయితే మేము లోపల అయితే చాలా ఎమోషన్ అవుతున్నాం, నేను అమ్మ మరదలు అయితే. బట్ అయితే బయటకైతే వాడికైతే కనిపించనీయట్లేదు.
చూడు,
ఏంటి?
ఇక్కడ చూస్తున్నా, కేక్ వెళ్ళి చూస్తున్నా.
ఏందిరా
హరీష్ మాకెళ్ళి తీస్తుంది,
ఆహా, సరే, నిదానం చేస్తాను.
మళ్ళీ తీస్తావు.
అమ్మ కెమెరాకి వెళ్ళండి.
అటే చూస్తున్నారు దాని కళ్ళు అటు.
సో ఈ ఫ్రేమ్ చూస్తుంటే నేను ఇప్పటికీ ఎమోషనల్ అవుతానండి, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత మేము నలుగురం కలిసి సెలబ్రేట్ చేసుకున్న ఈవెంట్ అనమాట. ఎవ్రీ మ్యారేజ్ డేకి నేను ఒక్కదానే ఉంటాను, ఈసారి తమ్ముడు ఉన్నాడు అనమాట. సో చాలా హ్యాపీగా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది ఆ ఫ్రేమ్ చూసినప్పుడల్లా. ఫైనల్గా తమ్ముడు వెళ్ళే రోజు అయితే రానే వచ్చింది. ఇక్కడ చూసారు కదా, వాడైతే డ్రెస్సులు అయితే సెట్ చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడు వెళ్ళే రెండు రోజుల ముందు నుంచే అందరం ఫుల్ హడావిడిగా ఉన్నాం అనమాట. లగేజ్ సర్దడంలో, ఇంకా పచ్చళ్ళు, ఇంకా ఎవ్రీథింగ్ వాడు ఏమేమి తీసుకెళ్లాలో అన్నీ ప్రిపేర్ చేయడంలో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం బిజీగా ఉన్నాం అనమాట. ఫైనల్గా అయితే వాడికి ఏమేమి తీసుకెళ్లాలో అన్నీ అయితే రెడీ చేసేసి ఇలా బాక్స్లలో పెట్టాలి పెట్టేసాం అనమాట. ఎందుకంటే ప్యాకింగ్ ప్యాకింగ్ చేయడానికి రెడీగా పెట్టేసినాం. ఇక్కడ చూసారు కదా, కారపొళ్ళు, ఇంకా మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, మ్యాంగో పచ్చడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎవ్రీథింగ్ వాడికి ఏదైతే నీడ్ ఉందో అవన్నీ తీసుకుని వెళ్తున్నారు అనమాట. ఇంకా తర్వాత మరదలు మరదలు వెళ్ళిన తర్వాత తనకు కావాల్సిన థింగ్స్ కూడా కొన్ని స్టీల్ సామాన్లు అలాంటివి కూడా అన్నీ ప్యాక్ చేసేసి రెడీగా పెట్టేసామన్నమాట. వీటికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మా మరదల ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి.
మా పిల్లలు
సో
చట్నీ ఎలా పెట్టలే
నాయనమ్మకి అన్నం ఇచ్చిరా నాన్న, ఇదైనట్టు
ఆ కవర్ నాకు ఓకే, మరి మీకు?
అది నీకారా?
జరగదు కొంచెం
సేమ్ అంతే పెట్టు.
అంతే అంటే
సో ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే ఇలా ప్యాకింగ్ కవర్లో అయితే పెట్టేసామన్నమాట. ఇంకా అమ్మ వెళ్ళేసి ప్యాకింగ్ మిషన్ ఉంటుంది, అక్కడ మిషన్ చేసుకొని తీసుకొని వస్తే ఇంకా అన్ని బ్యాగ్లలో సర్దడమే అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే అందరం రెడీ అయిపోయి బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఈ లోపు ఇంకొక విషయం ఏంటంటే మా బాబాయ్కి కూడా హెల్త్ బాగాలేదనమాట. సో మా బాబాయ్ వచ్చేసి హైదరాబాద్ హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యి ఉన్నారు. సో ఇంకా తమ్ముడు వెళ్ళే ముందు అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు అందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళేసి బాబాయ్ దగ్గర బాయ్ చెప్పేసేసి ఇంకా తమ్ముడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మేము ఎయిర్పోర్ట్కి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే మేము అనుకున్నంత రివర్స్ అయిపోయింది అనమాట. సో ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడంతా మేము బాగానే ఉన్నాం, ఏం కాదు మా బాబాయ్కి, సో తగ్గిపోతుంది, ఐసీలో ఉన్నారు, రెండు రోజులు అయితే రికవర్ అవుతారులే అనుకున్నాం. కానీ అలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఫైనల్గా తమ్ముడు వెళ్ళే రోజు రానే వచ్చింది, ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదు. మా యష్ణ బుడ్డి చూడు ఎలా చూస్తుందో. సో ఇవాళ ఈవినింగ్ ఫ్లైట్. సో ఇప్పుడే ప్యాకింగ్ అంతా పూర్తి అయిపోయింది, అన్ని కవర్లలో పెట్టేసామన్నమాట. పికిల్స్ కానీ ఇంకా కారపూస, చిన్న చిన్న స్నాక్స్ ఐటమ్స్ ఇలాంటివన్నీ చేసాం కదా, అవన్నీ కవర్లో అయితే పెట్టేసాము. ఇంకా అమ్మ అయితే ప్యాకింగ్ చేసుకోవడానికి వెళ్ళింది. యష్ణ చూడు, యష్ణ చూడు చూడు చూడు. సో అప్పుడే వన్ మంత్ ఇంత తొందరగా కంప్లీట్ అయింది అనుకోలేదు. ఇంకా వాడు వెళ్ళడానికి అయితే టైం వచ్చేసింది. ఇంకా టూ అవర్స్లో అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం లంచ్ చేసేసుకొని. మా చిన్న తల్లి అయితే మాకు బాగా అలవాటైంది. కాకపోతే ఈమె వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంటారు, తమ్ముడు మాత్రమే వెళ్తుంది అమెరికాకి.
సో ఇంక ఇక్కడ బ్యాగ్లన్నీ ప్యాక్ చేసేసి మా మరదలు అయితే రెడీగా పెట్టేసింది. ఎందుకంటే ముందు రోజు నైట్ మేము లేవన్నమాట, బాబాయిని చూడటానికి హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా మా మరదలే అన్ని ప్యాక్ అయితే చేసేసింది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా వాడు అమెరికాకి తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ అన్ని లోపలైతే ఉన్నాయన్నమాట. స్టీల్ సామాన్ దగ్గర నుంచి అక్కడ ఏమేమి నీడ్ ఉన్నాయో ఎవ్రీథింగ్ అయితే మేము ఇక్కడ కొనేసేసి అన్ని లోపలైతే సెట్ చేసేసాము.
వాటర్ బాటిల్స్, ఇంకా అక్కడ యూజ్ అయ్యాయి కొన్ని కొన్ని థింగ్స్ చూసారు కదా, పెద్ద కుక్కరు ఇలాంటివి.
ఇంకా ఇంకో సూట్ కేసు వచ్చేసి బట్టలు, ఇంకా స్టీల్ పెద్ద గిన్నె చూస్తారు కదా, మంచిగా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి అయ్యేటట్లు అనమాట. దాంట్లో చిన్న చిన్న థింగ్స్ అండ్ వాళ్ళ క్లాత్స్, షూస్ అన్నీ అయితే ప్యాకింగ్ అయిపోయినాయి.
సో అమ్మ అయితే పచ్చళ్ళు ప్యాకింగ్ చేసుకొని వచ్చిందండి. ఇంకా పచ్చళ్ళ మీద ఏమేం పచ్చళ్ళు అనేసి వాళ్ళైతే ఎవ్రీథింగ్ నేమ్స్ అయితే రాశారు. ఇంకా మేము చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ బోన్ లేకుండా పెట్టామన్నమాట. చిన్న బోన్ కూడా లేకుండా తీసేసాం, ఎందుకంటే అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర ప్రాబ్లం అవుతుంది అనేసి. ఇంకా ఎవ్రీథింగ్ అయితే అన్ని క్లీన్ చేసేసి నీట్గా పచ్చళ్ళు అయితే పెట్టామన్నమాట. ఇంకా అన్ని రకాలు వాడికి ఏం కావాలో అవన్నీ తీసుకుని కనిపిస్తుంది కదా, లడ్డూలు ఇంకా పప్పు చెక్క ఇలాంటివి కూడా అన్నీ చేశారనమాట. ఇంకా నెయ్యితో సహా అన్ని ప్యాక్ చేసేసి బ్యాగ్లలో పెట్టేసి ఇంకా ప్యాక్ చేసాము.
సో అంతే, మా తమ్ముడు గారు బ్యాగ్ సర్దుతారు.
ఆ బ్యాగ్ కావాలి కదా నీకు ఆఫీస్ పోవడానికి. ఆ బ్యాగ్
సో ఇక్కడ తమ్ముడు బ్యాగ్లన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు, ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయి ఏంటి ఎలా సెట్ చేసుకున్నాము అనేసి అన్ని చెక్ చేసేసుకొని వెయిట్ కూడా చెక్ చేస్తున్నాడు అనమాట. లగేజ్ వెయిట్ ఎంత ఉందా అనేసి. ఇక్కడ మా బుడ్డి పాప చూసారు కదా, బ్యాగుల మీద కూర్చొని ఎంత బాగా ఆడుతుందో. ఇంకా ఫైనల్గా అయితే తమ్ముడు వెళ్ళే టైం అయితే వచ్చేసిందండి. సో యాక్చువల్గా ఇక్కడ నుంచి మేము హైదరాబాద్లో వెళ్ళేసి మా బాబాయ్ ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడికి బాబాయ్కి బాయ్ చెప్పేసి అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి సిచ్యువేషన్ అంతా చేంజ్ అయిపోయిందండి. మా బాబాయ్కి సీరియస్గా ఉందని అర్థమైపోయింది. సో అందుకే తమ్ముడు అయితే ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసేసుకొని ఆ తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే మళ్ళీ అయితే వెళ్ళాడనమాట. సో ఇంకా తమ్ముడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నేను అమ్మ నాన్న అయితే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఆ రోజు మా బాబాయ్ కార్యక్రమాలు ఉన్నాయి అండ్ ఈవినింగ్ ఏమో తమ్ముడు యూఎస్ వెళ్ళే టైం అనమాట. సో ఇంకా ఆ రోజు మేము ఎంత సఫర్ అయ్యామంటే ఒకవైపు ఏమో బాబాయ్ ఈ విధంగా అయిపోయాడే అనే బాధ, ఇంకొక వైపు ఏమో తమ్ముడు వెళ్తున్నాడే అనే బాధ. సో ఈ రెండు హ్యాండిల్ చేయడం అయితే ఆ రోజు మాకు చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. బట్ ఎనీవే ఇంకా తమ్ముడు అయితే సేఫ్గా యూఎస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు కంటిన్యూషన్ వీడియోలు వచ్చేసి మా మరదల ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళు కూడా ఊరి నుంచి వచ్చేసారు. ఇంకా టైం అయిపోతుంది, తొందర తొందర వెళ్ళాలి, ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళే పని ఉంది అనేసి ఫాస్ట్గా అయితే అందరం అయితే బయలుదేరిపోయాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
అంత డల్గా అయిపోయింది అప్పుడు.
పైన ఇంకొన్నాయట.